చంటి పిల్లలకు ముద్దులు పెట్టకండి, అర్థమైందా? తల్లిదండ్రులు కూడా ఒకవేళ అంతగా అంతగా మీకు ముద్దు వచ్చేస్తే తల మీద, నుదురు మీదో లేదా అరిపాదాల్లోనో ముద్దు పెట్టుకోండి తప్ప బుగ్గల మీద, పెదాల మీద ముద్దు పెట్టకండి పిల్లలకి. చంటి పిల్లలకు ముద్దులు పెడితే ఒక విధమైన బ్యాక్టీరియా సలైవాలో నుండి వాళ్ళ లోపలికి వెళ్ళిపోద్ది. అసలు లిప్ టు లిప్ అసలు ముద్దు పెట్టకూడదు, బుగ్గల మీద కూడా ముద్దులు పెట్టకూడదు, కళ్ళ మీద ముద్దులు పెట్టకూడదు. పసిపిల్లలు ఇంకా అంత బలోపేతం కారు, వాళ్ళు ఇంకా బ్యాక్టీరియాను తట్టుకోగలిగే అంతటి ఇమ్యూనిటీ వాళ్ళ శరీరంలో ఉండదు. అప్పుడప్పుడే వ్యాక్సిన్లు పడతా ఉంటాయి, చిన్న చిన్నగా మందులు ఇస్తూ ఉంటారు. మనమేమో శుభ్రంగా పళ్ళు తోముతారో తోమరో తెలియదు, వాళ్ళ పళ్ళల్లో ఎలాంటి బ్యాక్టీరియా ఉందో తెలియదు, అంతే ఉమ్మని ముద్దులు మాత్రం పెట్టేస్తారు దొరకగానే.
పిల్లలకు నేరుగా ముద్దులు పెట్టేస్తే common cold, influenza, herpes, hepatitis, syphilis ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ పిల్లలకి అప్పుడు తెలీదు, కానీ తర్వాత రకరకాల ఇన్ఫెక్షన్లు వచ్చేస్తాయి.
ఈ ముద్దుల వల్ల చచ్చిపోయినటువంటి పిల్లలు కూడా ఉన్నారు, కావాలంటే ఇంటర్నెట్ లో చెక్ చేసుకోండి.
కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలకి బొగ్గల మీద ముద్దులు ఒక వయసు వచ్చేంత వరకు పెట్టకండి.
అబ్బో మీకే ఉన్నారు పిల్లలు మరి అని ఎవరైనా అన్నా కూడా అస్సలు పట్టించుకోకండి, నిర్మోహమాటంగా చెప్పేయండి.
ఇక బంధువులు స్నేహితులు అంటారా, మీకు నమస్కారం, మీరు అలా అని అలా అనండి, మంచిది. గాలి ముద్దుల వల్ల మీ ముద్దు తీరుతుంది, ఆరోగ్యంగానే ఉంటాడు. సో ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. పిల్లలకి, పసి బిడ్డలకి, అసలు నెలల బిడ్డలకి, సంవత్సరాల బిడ్డలకి అస్సలు ముద్దులు ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఆ టైంలో మనకు తెలీదు, ఒక 3 రోజులకు 2 రోజులకు వాళ్ళు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది.
పిల్లలు దేవుడిచ్చిన బహుమానాలు, so be careful,
handle with care.